గ్రేటర్ హైదరాబాద్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో గల ఆదర్శ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ సొసైటీ వృద్ధాప్య ఆశ్రమం చైర్మన్ వై బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేసిన మాజీ మేయర్ మేకల కావ్య గారు, మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే ఇరవై నాలుగవ డివిజన్ వీరభద్ర కాలనీ మాజీ కార్పొరేటర్ గొడుగు వేణు గారు, ఇరవై ఎనిమిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ నిహారిక గౌడ్, అల్లూరి రాజశేఖర్, కృష్ణ గౌడ్, జిట్టా శ్రీనివాస్, ప్రసాద్ గౌడ్ మరియు మాజీ కార్పొరేటర్లు పలువురు నాయకులు జవహర్ నగర్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేశారు. గ్రేటర్ హైదరాబాద్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో గల ఆదర్శ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ సొసైటీ వృద్ధాప్య ఆశ్రమం చైర్మన్ వై బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేసిన మాజీ మేయర్ మేకల కావ్య గారు, మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే ఇరవై నాలుగవ డివిజన్ వీరభద్ర కాలనీ మాజీ కార్పొరేటర్ గొడుగు వేణు గారు, ఇరవై ఎనిమిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ నిహారిక గౌడ్, అల్లూరి రాజశేఖర్, కృష్ణగౌడ్, జిట్టా శ్రీనివాస్, ప్రసాద్ గౌడ్ మరియు మాజీ కార్పొరేటర్లు పలువురు నాయకులు జవహర్ నగర్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేశారు.
ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వీరభద్ర కాలనీలో ఇరవై నాలుగో డివిజన్ పూర్వం మా కాలనీలో అందరము మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా గణతంత్ర దినోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ విధంగా జవహర్ నగర్ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదే విధంగా అందరం కూడా కలిసిమెలిసి జరుపుకుంటూ ముందుకు కాలనీ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై బోలో భరత్ మాతాకి.
నగర్ మున్సిపల్ కార్పొరేషన్ వీరభద్ర కాలనీలో కాలనీ సభ్యులందరూ కాలనీ అధ్యక్షుడు మన వెంకటేశన్న ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం డెబ్బై ఏడో సంవత్సరంలో కాలనీ అందరు కలిసి దేశం కోసం ఆర్నిశలు సేవ చేసుకుంటూ, మనం దేశం మనకేమి ఇష్టం కాకుండా మనం దేశానికి ఏం చేసి కాలనీ నుంచి ఎప్పుడు కూడా అందరూ కూడా దేశం కోసం మేము సేవ చేయడానికి రెడీ ఉన్నామని చెప్పేసి పోరాడుకుంటూ అందరం కలిసి ఉండాలని చెప్పేసి గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత్ మాత.